ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, శ్రీ సాయి సచ్చరిత్రలో ఉన్న కథలు లీలలన్నీ కూడా మన జీవితంలో కూడా ఈనాటికి జరగడం అనేది చాలామందికి తెలిసిన విషయమే. అలాంటి విషయం ఇప్పుడు నాకు ఒకటి తెలిసింది. ఇప్పుడే మా నంద్యాల సీనయ్య ఫోన్ చేశాడు. విషయం ఏంటంటే, వచ్చే నెల పన్నెండో తారీఖు వాళ్ళ అబ్బాయి వివాహం కాబట్టి తప్పకుండా పెళ్ళికి రావాలి అని చెప్పి ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంలో నేనేం చెప్పానంటే, మొదటి కార్డు తీసుకెళ్ళి షిరిడీలో బాబా గారికి ఇచ్చి బాబాని వివాహానికి ఆహ్వానించిరా. మేము అలాగే చేసాం. మా నా ఇద్దరి పిల్లల వివాహానికి కార్డు తీసుకెళ్ళి షిరిడీలో పెట్టి బాబాని ఆహ్వానించి రావడం జరిగింది. ఏమండి, బాబా అంతటా ఉన్నాడని అంటారు కదా, మరి షిరిడీ దాకా ఎందుకు వెళ్ళారు అంటే కొన్ని కొన్ని మర్యాదలు పాటించాలి. అంతటా ఉన్నాడని చెప్పేసి నేను గాలిలో పెడితే పెట్టకూడదు. ఇంకో రకంగా చెప్పాలి అంటే ఆయన కోసం మనం కొంత కష్టపడడం అనేది జరగాలి. అలాగే అన్ని సౌకర్యాలు అన్ని అవకాశాలు బాగున్నప్పుడు షిరిడీ క్షేత్రానికి వెళ్ళి వారిని దర్శించి, సమాధిని దర్శించి, అక్కడ కొంత ఏదైనా అవకాశం ఉంటే కొంత సాధన చేసుకొని రావడం అనేది ఎప్పుడైనా మంచిదే. కుదరనప్పుడు మనలోనే బాబా ఉన్నాడనే విశ్వాసంతో, మన ఇంట్లోనే బాబా ఉన్నాడనే విశ్వాసంతో ఆనందంగా జీవించడం నేర్చుకోవాలి. ఈ రెండూ చేయాలి. అవకాశం ఉంటే ఆనందంగా వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళి రావాలి. అవకాశం లేనప్పుడు నాలోనే ఉన్నాడు, నా ఇంటి పూజా గదిలోనే ఉన్నాడనే నమ్మకంతో ఉండాలి. అంతేగాని వెళ్ళాలి, అక్కడనే బాబా ఉన్నాడు అనే ఒక ఆ కోరికతో ఉన్నప్పుడు వెళ్ళలేకపోతే నీలో అశాంతి కలుగుతుంది. నీ అశాంతికి ఎవరు కారణం? నీ కోరికే కారణం. కాబట్టి ఆ అశాంతికి కారణమైనటువంటి అజ్ఞానాన్ని తొలగించడానికే బాబాగారు నేను అంతటా ఉన్నాను, షిరిడిలోనే ఉన్నాను అనుకుంటే అతను నన్ను సరిగ్గా గ్రహించలేనట్టు అన్నాడు. అదే సచ్చరిత్రలో ఎంతో భాగ్యవంతులైతే కానీ షిరిడీకి రారు, షిరిడీకి తరచుగా వెళ్ళాలి హేమాడ్ పంత్ గారు చెప్తూ ఉంటారు. కాబట్టి రెండింటిని మనం సమన్వయపరచుకోవాలి. కాబట్టి అవసరం వచ్చినప్పుడు ముఖ్యంగా బాబాగారిని మనం ఒక వ్యక్తిగా, ఒక శరీరం ధరించిన మహాత్ముడిగా భావిస్తే కొన్ని ధర్మాలు పాటించాలి. అంతటా వ్యాపించిన చైతన్యంగా భావిస్తే ఏ ధర్మాలు ఉండవు. అక్కడ అంతటా ఉన్నాడు కాబట్టి ఏ ధర్మం లేదు. మనం మనం ఎవరిని పిలుస్తున్నామో అంతటా ఉన్నవాడిని అయితే పిలవాల్సిన అవసరం లేదు కదా. ఎక్కడో ఒక చోట ఉంటేనే పిలవాలి. కాబట్టి షిరిడీలో ఉన్న శరీరంతో ఉన్న సాయినాథుల వారు సమాధి చెందిన ప్రదేశానికి వెళ్ళి వారిని ఆహ్వానించడం అనేది అదొక సంప్రదాయం, ఒక పద్ధతి. దాని ద్వారా కొన్ని సంప్రదాయం పాటించినట్టుగా ఉంటుంది.
గురువుగారు గురువుగారిని ఆహ్వానించడం పద్ధతులు ఓ పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని పాటించినట్టు ఉంటుంది. కాబట్టి శ్రీనివాసు కూడా నువ్వు షిరిడికి వెళ్ళి బాబాని ఆహ్వానించరా, పత్రిక ఇచ్చి అన్నాను. సరే, ఆయన కుటుంబ పరిస్థితుల రీత్యా లేదా పనుల ఒత్తిడి వల్ల లేదా నేను చెప్పిన జ్ఞానం వల్ల బాబా అంతటా ఉన్నాడు కదా, అక్కడికే వెళ్ళాలన్నా వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది అనుకుంటూ దాన్ని పోస్ట్ పోన్ చేసేసుకొని నంద్యాలలోనే ఉన్న బాబా మందిరంలో వెళ్ళి ఆయన పాదాలకు పత్రిక ఇచ్చాడు. ఆ తర్వాత నాకు పత్రికని ఇచ్చాడు. పెళ్ళికి తప్పకుండా రావాలని ఆహ్వానించాడు. ఈరోజు అతనికి అతని పాత మిత్రుడు ఫోన్ చేసి, షిరిడీకి నీకు నాకు టికెట్లు బుక్ చేశాను, నువ్వు కూడా నాతో షిరిడీకి వస్తున్నావు అని చెప్పి చెప్పడం జరిగిందంట. అంటే ఇక్కడ ఏమైంది, అతను వెళ్ళలేని పరిస్థితిలో షిరిడికి వెళ్లకుండా ఊర్లో ఉన్న బాబా మందిరంలో బాబా పాదాలకి పత్రిక సమర్పించాడు. కానీ మనసులో వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని పరిస్థితి. సరే, బాబా నా చేత చెప్పించిన అంతటా ఉన్నాడు కదా అనే జ్ఞానంతో సంతృప్తిగానే ఉన్నాడు, విచారంగా ఏం లేడు. కానీ వెళ్ళాలని సంకల్పం అయితే మనసులో ఉంది, కానీ వెళ్ళడానికి అవకాశాలు లేకపోవడం వల్ల వెళ్ళలేదు. సర్వ సర్వవ్యాపి సర్వజ్ఞుడైన సాయినాథుల వారికి అన్నీ తెలుసు కాబట్టి అతన్ని పిలిపించుకొని అతని చేత కార్డు ఇప్పించుకొని అతనికి గొప్ప ఆనందాన్ని సంతృప్తిని ఇవ్వాలని భావించాడు. అది గురువు యొక్క ప్రేమ. కాబట్టి అతన్ని రప్పించుకునే ఏర్పాట్లు ఆయనే చేసుకున్నాడు. ఎలాగా సచ్చరిత్రలో రాహతా నివాసి కుశాల్ చందుని దీక్షిత్ గారిని పంపించి పిలిపించినట్టుగా ఇప్పుడు ఈ అనంతపూర్లో ఉన్న భక్తుడి ద్వారా శ్రీనివాసుని తన దగ్గర రప్పించుకుంటున్నాడు. అతని కుమారుని పెళ్లి పత్రికను ఆయన పిలిపించుకొని ఆయన ఇప్పించుకొని పత్రికని ఆశీర్వదించి పంపించాలని అనుకుంటున్నాడు. ఎంత గొప్ప సంఘటన, గురువు ప్రేమ ఎంత గొప్పది. కాబట్టి ఈ సందర్భంగా సచ్చరిత్రలో ఉన్నటువంటి అలాగే లాలా లక్ష్మీచంద్ కూడా వెళ్ళాలని అనుకున్నాడు, కానీ ఎలా వెళ్ళాలో తెలియలేదు. ఆ రోజు రాత్రి అతని మిత్రుడు శంకర్రావు వచ్చి షిరిడీకి వెళ్తున్నాను వస్తావా అని చెప్పి తీసుకెళ్ళడం జరిగింది. ఆనాటి కథలు ఉట్టి కథలు కాదు, అవి సత్యమని ఇప్పటికీ కూడా బాబాగారు తన భక్తుల విషయంలో నిరూపించడం అనేది శ్రీనివాసుని షిరిడీకి పిలిపించుకున్న ఈ విధానం ద్వారా తెలుస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.